హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఈ వారం మనం ఇప్పుడు గూడూరు మార్కెట్లో ఉన్నాం. మన గూడూరు మార్కెట్లో మన సబ్స్క్రైబర్స్ వచ్చున్నారు. వాళ్ళకి మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు ఇప్పించాను, జత ప్రైస్ ఎంత పడింది అనేది నేను లాస్ట్లో అన్న వాళ్ళతో మాట్లాడుచున్నాను.
బాగా ఉంది. వీళ్ళు బండి ఎత్తిచ్చేసి దాని పిల్లలు ఉన్నాయి మళ్ళీ
ఆ వీడియో చూసారంటే అర్థమవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. మొత్తం టోటల్ మనం రెండు బళ్ళకు లోడ్ చేసాం బ్రదర్.
రాని బండి
ఇక్కడ వచ్చి మన అన్న వాళ్ళకి రెండు బళ్ళు లోడ్ చేస్తున్నాను. రెండు బళ్ళ దగ్గర అన్న వాళ్ళతో మాట్లాడిచ్చున్నాను. ఒక్కొక్క బండికి ఎన్ని పిల్లలు కొన్నాం, అవి జత ప్రైజ్ ఎంత పడింది అనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఆ వీడియో మీరు లాస్ట్ వరకు చూసారంటే అర్థమవుతుంది. ఓకే బ్రదర్, ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత జరుగుతుంది. ప్రతి శుక్రవారం అయితే మనకి మార్కెట్ జరుగుతుంది. ఇది మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. నెల్లూరు నుంచి అయితే ముప్పై ఐదు కిలోమీటర్ ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి అయితే మనకి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది బ్రదర్ ఈ సంత అనేది మార్కెట్. మనకి గూడూరు టౌన్లో నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి మార్కెట్ ఉంటుంది. ఇది ప్రతి శుక్రవారం అయితే మనకి మార్కెట్ జరుగుతుందన్న. ఎవరైనా సరే బ్రదర్ మార్కెట్కి రావాలనుకునే వాళ్ళు నాకు బుధవారం గురువారం ముందు రోజు అనేది కాల్ చేయండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఎవరికొకరు చెప్పుంటాను. మీరు మళ్ళీ ఇక్కడికి వచ్చి పిల్లలు పెంచాలని టైం కుదరదు. ఓకే బ్రదర్, మిగతా డీటెయిల్స్ అనేవి నేను వీడియోలో చెప్తా.
ఇదేలే.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి.
మొత్తం టోటల్ వచ్చేసి మనకి ఇరవై మూడు పిల్లలు బ్రదర్. ఈ మొత్తం టోటల్ వచ్చి ఇరవై మూడు పిల్లలు. ఇవి వచ్చేసి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ఉన్నాయి బ్రదర్. అక్కడ వచ్చేసి మనకి ఏడు నెలల పిల్లలు ఉన్నాయి. ఈ మధ్యలో వచ్చేసి మనకి ఆరు నెలల పిల్లలు ఉన్నాయి. లాస్ట్లో ఒక రెండు పిల్లలు అయితే మనకి ఐదు నెలల పిల్లలు వస్తాయి. ఆ రెండు కనిపించే పిల్లలు మాత్రం ఐదు నెలల పిల్లలు వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి ఇరవై ఐదు ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే పెద్ద పిల్ల ఉంది, ఇక్కడ చిన్న పిల్ల ఉంది, రెండు కలుపుకుంటే మనకి ఇరవై కిలోల పైన ఇరవై ఐదు కిలోల వరకు అయితే మనకి లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత పడింది ఏందనేది నేను అన్న వాళ్ళు బండికి లోడ్ చేపిస్తున్నాను. బండి లోడ్ చేపించిన తర్వాత అన్న వాళ్ళతోనే మాట్లాడేస్తారు. రెండు బ్యాచ్లుగా కొన్నాం. మొత్తం నలభై మూడు పిల్లలు అయితే మనం ఆ బండికి లోడ్ చేస్తున్నాం. ఇంకొక బండికి కూడా కొనిచ్చున్నాను, ఆ బండికి లోడ్ చేశారు. అవి కూడా నేను మొత్తం ఎంత పడింది అని అన్న వాళ్ళతో మాట్లాడేస్తా. ఈ మొత్తం అయితే మనకి ఈ బండికి లోడ్ చేసే బండికి వచ్చేసి మొత్తం టోటల్ నలభై నాలుగు పిల్లలు అయితే మనం కొన్నాము. రెండు బ్యాచ్లుగా కొన్నాం బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఈ తాడు వచ్చేసి ఇరవై మూడు పిల్లలు, ఇంకొక బండికి ఎత్తిన పిల్లలు ఇరవై పిల్లలు, మొత్తం అయితే నలభై మూడు పిల్లలు అయితే తీసుకున్నాం. నలభై మూడు పిల్లలు రెండు బ్యాచ్లుగా. అవి ఏ రేటు పడ్డాయి, ఇవి ఏ రేటు పడ్డాయి నేను అన్న వాళ్ళతో అయితే మాట్లాడిస్తాను. ఇవి లైవ్ వెయిట్ అయితే మనకి ఇరవై ఐదు కిలోలు అయితే లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఓకే, బండికి లోడ్ చేసిన తర్వాత అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. మన సబ్స్క్రైబర్ అయితే మొత్తం అయితే ఎన్ని పిల్లలు కొన్నాం ఏంటని అన్నతో అయితే మాట్లాడదాం. ఎన్ని పిల్లలు కొన్నాం, జత ప్రైజ్ ఎంత పడింది, ఎక్కడి నుంచి వచ్చారని మాట్లాడదాం. అన్న మనం మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు కొనుక్కున్నాం అన్న?
నలభై పిల్లలు కొన్నామన్న.
నలభై పిల్లలు కొన్నాం అన్న.
అవును, ఐదు నుంచి ఆరు నెలలు ఉంటాయన్న.
వాటి ఏజ్ ఎంత ఉంటుంది నీకు తెలిసి? ఐదు నుంచి ఆరు నెలల పిల్లలు ఉంటాయి అన్న.
అవును, జత ప్రైస్ వచ్చేసి తొమ్మిది వేల ఎనిమిది వందలు పడింది.
జత ప్రైజ్ ఎంత పడింది అన్న? తొమ్మిది వేల ఎనిమిది వందల పిల్ల మనకి తొమ్మిది తొమ్మిది వేల ఎనిమిది వందలు పడింది.
ఎనిమిది వందలు ఒక పిల్ల తొమ్మిది వేల ఎనిమిది పడింది. జత వచ్చేసి పంతొమ్మిది వేల చిల్లర పడింది.
పంతొమ్మిది వేల ఎనిమిది వందలు పడ్డది మనకి.
ఎనిమిది వందలు
అన్న మనకి మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు తీసుకున్నాం అన్న?
టోటల్ నలభై తీసుకున్నాం.
నలభై పిల్లలు. అన్న మన అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చారనేది?
సంజీవనగర్ తాండా, కర్నూలు, నంద్యాల జిల్లా, ఆత్మకూరు మండలం,
నంద్యాల జిల్లా, ఆత్మకూరు మండలం, విలేజు సంజేను సంజీవ్ నగర్ తాండా.
సంజీవనగర్ తాండా, సంజీవనగర్ తాండా. అవును,
ఓకే ఓకేనా. మనకి ఫామ్ కోసమా లేదంటే వ్యాపారం కోసమా?
కాము కాము కోసం.
ఫామ్ కోసం పెంచుకొని అమ్ముకుంటారు.
అవునవును,
అన్న ఇంతకుముందేనా ఫస్ట్ బ్యాచ్ అయ్యా?
ఇంతకుముందు చేశాము.
ఇంతకుముందు చేశారు. ఇది మళ్ళీ మనకి ఇంతకుముందు కూడా వచ్చారు, కానీ అప్పుడు మీరు డైరెక్ట్గా సంతలో తీసుకెళ్ళిపోయారు.
అవునవును
మళ్ళీ ఈరోజు నన్ను కాల్ చేసి మీరు వచ్చారు.
అవును.
ఓకేనా, పిల్లలైతే అన్నీ ఓకేను.
నా గేట్ దగ్గర ఉన్న
వీటికి పీపీఆర్ వ్యాక్సిన్ కాదు, ఇప్పుడు మనకి ఈ టైంలో వచ్చేదంటే బ్లూ టంగు పెద్ద పిల్లలకి. చిన్న పిల్లలు అయితే త్రీ మంత్స్ పిల్లలు అయితే మనకి పీపీఆర్ అనేది వస్తుంది. పీపీఆర్ వ్యాక్సిన్ వీటికి అవసరం లేదు. బ్లూ టంగు నోటిగాలి అంటాం కదా, అది వస్తుంది. దానికైతే మనం వేయించుకోండి. ఎందుకంటే వాళ్ళు వేసామని చెప్తారు మనకి, వాళ్ళు వేసారో లేదో మనకు పల్లె. ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలన్నీ ఒకసారి కడిగిన తర్వాత బ్లూ టంగు వ్యాక్సిన్ అయితే వేసుకోండి.
సరే సరే
ఎందుకంటే అవే అవే వచ్చేది, పెద్ద పిల్లకి మనకు అదే వస్తుంది.
సరే.
ఓకేనా. మనకి వీటికైనా మేత బయట తిప్పి మేపేదా లేదంటే ఫామ్లో ఏదైనా మేత రెడీ చేస్తున్నారా?
మేము గడ్డి వేసుకొని పెంచుకొని దాన్ని పట్టు బయట కూడా తెప్పిస్తాం.
ఇది కూడా తిప్పుతారా? బయట తిప్పి మిగతాది మీరు పెంచుకున్న గడ్డి వేస్తారు.
అవును, మొక్కజొన్న, జొన్నలు, బియ్యము, మినుములు
దానా వచ్చి మొక్కజొన్న, జొన్నలు, బియ్యం అట్లా వేసుకుంటారు. అన్న ఎన్ని నెలలు పెంచి ఎన్ని నెలలకి అమ్ముతారన్న మీరు?
ఐదు నుంచి ఆరు నెలలు మేపుతాం. పెంచి మేపు పెంచిన మేపిన తర్వాత మేము అమ్ముతాం.
ఐదు నెలలు ఆరు నెలలు మేపుతారు, ఓ పెంచి అమ్ముకుంటారు. ఓకేనా, ఖచ్చితంగా మళ్ళీ రండి. ఈసారి పల్లెల్లో అంటే పల్లెల్లోకైనా, మార్కెట్లో అంటే మార్కెట్లో అయినా.
సరే, thank you.
ఓకేనా, thank you. అయితే అన్న మన బండి ఎక్కడి నుంచి వెళ్తుంది, ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, ట్రాన్స్పోర్ట్ ఎంత?
గూడూరు నుంచి ఆత్మకూరు, శ్రీశైలం, శ్రీశైలం దగ్గర ఆత్మకూరు, కర్నూ కర్నూలు దగ్గర ఆత్మకూరు.
ఆత్మకూరు, కర్నూలు దగ్గర ఆత్మకూరు. ఆత్మకూరు అంటే మన కర్నూలు దగ్గర ఆత్మకూరు.
కిలోమీటర్కి ఇరవై రూపాయలు.
కిలోమీటర్కి ఇరవై రూపాయలు పడుతుంది అన్న. మన వాళ్ళు మూడు వందల కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ వచ్చి మనకు ఆరు వందల కిలోమీటర్లు.
మూడు వందల కిలోమీటర్ వస్తుంది. ఆరు వందలు,
ట్రాన్స్పోర్ట్ మనకి పన్నెండు వేలు, అంటే కిలోమీటర్కి ఇరవై రూపాయలు లెక్కన.
పన్నెండు వేలు కిలో
ఓకేనా. మన వాళ్ళు చాలామంది ఏరియాలో అంటున్నారు, అవన్నీ మనకొద్దు. మన మనకు సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు కిలోమీటర్కి ఇరవై రూపాయలు లెక్కనైతే మీరు వెళ్ళండి.
కిలోమీటర్ కిలోమీటర్కి ఇరవై రూపాయలు.
ఒకసారి పిల్లలు
ఎక్కడైనా మామూలు ఏ బాడీకైనా ఇరవై రూపాయలు కిలోమీటర్.
ఇరవై రూపాయలు. ఇంకోటి ఏంటంటే మన పిల్లలు కొంచెం పైన కింద ఉన్నాయి కాబట్టి కొంచెం అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్ల దగ్గర చూసుకు స్లోగా పోతా చూసుకుంటూ వెళ్ళండి.
చూసుకుని స్పీడ్ బ్రేకర్ల దగ్గర వాటి దగ్గర స్లోగా పోవాలి. అది.
ఓకే అన్న, అయితే thank you. సరే అన్న. అయితే నా ఈ పిల్లలు అయితే మొత్తం మనం అన్నకు మన అన్నకి ఇప్పించాను. కెమెరా ముందుకు రావడం ఇష్టపడడం లేదు. అన్న మన బ్యాక్ సైడ్ అయితే మాట్లాడతాడు, పిల్లలు ఎంత పడ్డాయి, జత ప్రైజ్ ఎంత, ఎక్కడి నుంచి వచ్చారో అన్నతో అయితే మాట్లాడదాం. అన్న మొత్తం మన మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు తీసుకున్నాం అన్న?
ముప్పై ఏడు పిల్లలు తీసుకున్నానా ముప్పై ఏడు పిల్లలు తీసుకున్నా.
మొత్తం ముప్పై ఏడు పిల్లలు తీసుకున్నాం.
పదిహేడు పదిహేడు వేల ఎకరాలు పడింది సరాసరి మొత్తము.
సరాసరి మొత్తం మీద మనకి పదిహేడు వేలు పడ్డాయి.
పదిహేడు వేలు పడింది.
అన్న మన అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చాం?
పదిహేడు వేలు పడింది. మాది నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం సంజయనగర్ తాండా.
అప్పుడు మనకి ఇంకొక బండి కూడా వచ్చింది, వాళ్ళు కూడా మన ఊరోళ్ళే.
వాళ్ళు దశ
వాళ్ళకి నలభై ఆరు పిల్లలు ఇప్పించుకున్నా. అన్న వాళ్ళతో కూడా మాట్లాడించాను. రెండు బండ్లు అదే ఊరికి, ట్రాన్స్పోర్ట్ కూడా సేమ్ అదే ట్రాన్స్పోర్ట్.
రెండు అవే ఊరు, అదే ట్రాన్స్పోర్ట్.
అన్న ఐదు నెలలు ఆరు నెలలు పిల్లలు మనకి.
ఐదు నెలలు ఆరు నెలలు
అన్న మనకి ఫామా లేదనుకుంటే మేపుకొని అట్లా అమ్ముకోవడం, గడ్డి అలాంటివి ఏమన్నా వేస్తున్నారన్న?
మేపుకొని అమ్ముకుంటామన్న. లేదు గడ్డి ఏం వేయట్లేదన్న, మేము బయట తిప్పేసుకొని మేపుకొని.
బయట తిప్పుకొని మేపుకొని అన్న దానా ఏమి ఇస్తారన్న మనం?
దాన మేము మొక్కజొన్న, జొన్నలు, బియ్యము, వీలైతే గానుగ చెక్క, గానుగ చెక్క.
శనగ చెక్క. ఓకేనా. ఎన్ని నెలలు మేపి అమ్ముతారన్న మీరు?
మేము మినిమం ఆరు నెలలు ఏడు నెలలు మేపుతాం,
ఆరు నెలలు ఐదు నెలలు అట్లా మేపుకొని తర్వాత అమ్ముకుంటారు.
అమ్ముకుంటాం.
ఓకేనా. ఈసారి మళ్ళీ వస్తే పల్లెల్లో చూద్దాం. మార్కెట్లో ఒక రూపాయి ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండదు, మనం చెప్పలేము.
అలాగే
ఈసారి మీరు వచ్చేవాళ్ళు ఏంటంటే పల్లెల్లోకి వచ్చింటే డైరెక్ట్ రైతు దగ్గరనే తీసుకుందాం.
ఈసారి ఖచ్చితంగా అదే పని చేద్దాం.
ఓకేనా. ఓకేనా.
ఇప్పుడు ఈ మార్కెట్ చూసినాము, ఈసారి పల్లెటూరులో తిరిగి చూద్దాం అది కూడా.
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా.
సరే.
ఓకేనా అన్నా. నువ్వు చెప్తావా బాడుగే ఉన్నా? బాడుగే ఉందిలే చెప్పున్నా. సరే అటు నిలబడి నిన్ను మాట్లాడిద్దాం. నెంబర్ పడద్దులే అన్నా. మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? అడ్రస్
గూడూరు సంతలో గూడూరు సంతలో నుంచి నంద్యాల దగ్గరికి
గూడూరు సంత నుంచి నంద్యాల దగ్గర ఆత్మకూరు అనే దగ్గర అయితే వెళ్తుంది అన్న. మనకి మూడు వందల కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ ఆరు వందల కిలోమీటర్లు. ట్రాన్స్పోర్ట్ ఎంత అన్న?
కిలోమీటర్కి ఇరవై రూపాయలు.
కిలోమీటర్కి ఇరవై రూపాయలు. మనకు అప్ అండ్ డౌన్ మొత్తం ఆరు వందల కిలోమీటర్ పన్నెండు వేలు ట్రాన్స్పోర్ట్. అదే ఇక్కడ మన సంతలో చాలామంది ఇరవై రూపాయలు పైన పోతున్నాం అది అంటున్నారు. మనం ఎవరు కూడా పంపించేది ఇరవై రూపాయలకే పంపిస్తున్నాం. మన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడుతున్నారు. అవన్నీ మనకొద్దు. పోయే వాళ్ళు మీరు ఇరవై రూపాయలతో వచ్చిన వాళ్ళకి ఇరవై రూపాయలతో నేను పంపిస్తున్నా. అలానే మీరు కూడా పోండి. పైన ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి కొంతమంది అంటున్నారు. అవన్నీ మనకు అవసరం లేదు. ఓకేనా? పిల్లలు కొంచెం ఆ స్పీడ్ బ్రేకర్లు కూడా అటు చూసుకుంటూ.
చిన్నగా పోతలే.
సరే అన్న అయితే, సరే అన్న అయితే ఓకే, thank you. పా సరే పండి రెండు బండ్లు. సరే పని ఓకేనా. మనకు వచ్చేసి ఈ బండి అదో ఆ బండి రెండు బళ్ళు అయితే మనం కర్నూలుకైతే పంపిస్తున్నాం. ఇద్దరు మన సబ్స్క్రైబర్ ఒకే ఊరు. ఈ బండిలో వచ్చి ముప్పై పిల్లలు. ఓకేనా? ఓకే. ఇవి వచ్చేసి మనకు ముప్పై పిల్లలు, ఆ పిల్లలు వచ్చేసి నలభై ఆరు పిల్లలు. రెండు బళ్ళు అయితే మన కర్నూలుకు పంపిస్తున్నాం. ఓకేనా? ఓకే అన్నా. మల్లేష్ అన్నా పండి. Okay brother. Okay okay brother, మన రెండు బళ్ళు అయితే మన సబ్స్క్రైబర్ కర్నూలుకి అయితే పంపిస్తున్నాం.